ఈ ప్రపంచంలో ప్రతి అమ్మాయికి ఒక కల ఉంటుంది. తన జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన ఉంటుంది. తనకు ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకుని ఆనందంగా బ్రతకాలనే కోరిక ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో కూడిన పట్టుదలతో ఎంతో మంది అమ్మాయిలు తమ ఆశయం వైపు అడుగులు వేసి తాము కన్న కలలను నిజం చేసి మరెంతో మందికి ఆదర్శంగా నిలిచిన వాళ్ళు ఎందరో ఈ భూమి మీద ఉన్నారు. అలాంటి ఈ ప్రపంచంలో అమ్మాయిలపై బల్గేరియా దేశంలో ఆచారం పేరుతో ఒక తెగవారు కొన్ని సంవత్సరాల నుండి సంప్రదాయం అనే ముసుగులో యుక్త వయసుకు వచ్చిన అమ్మాయిలతో వ్యవహరిస్తున్న తీరు ఎంతో మందిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఆ దేశంలో కలైజ్సీ తెగకు చెందిన వారు తమ తెగలో రజస్వల అయిన అమ్మాయిలతో వ్యవహరించే తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పుష్పవతి అయిన వెంటనే అమ్మాయిలను పాఠశాలలకు పంపడం మానేస్తారు. భర్తతో ఎలా వ్యవహరించాలి, అతడిని ఎలా చూసుకోవాలి అనే విషయాన్ని చెప్పడం ప్రారంభిస్తారు. ఇలా అమ్మాయికి భర్తతో ఎలా వ్యవహరించాలో చెప్పిన తరువాత బ్రోకర్ల ద్వారా అమ్మాయిలను అక్కడ సంవత్సరానికి నాలుగు సార్లు నిర్వహించే కన్నెపిల్లల మార్కెట్లో అమ్మేయడానికి ఒప్పందం కుదుర్చుకుంటారు. కన్నెపిల్లల మార్కెట్లో అమ్మకానికి పెట్టిన అమ్మాయిలను పెళ్లి కూతురులాగా అందంగా మంచి దుస్తులు వేసి బాగా మేకప్ వేసి అలంకరిస్తారు. అలా బాగా అందంగా ఉన్న కన్నెపిల్లలకు డిమాండ్ బాగా ఎక్కువ. సంవత్సరానికి నాలుగు సార్లు నిర్వహించే ఆ మార్కెట్ కు ఎంతో మంది పురుషులు వచ్చి తమకు నచ్చిన అమ్మాయిలను షాపులో వస్తువులను కొన్నట్లు కొనుక్కొని భారీగా డబ్బుని అటు అమ్మాయిల తల్లిదండ్రులకు ఇటు మధ్యవర్తులకు ఇచ్చి అమ్మాయిలను తమతో పాటు తీసుకువెళ్లిపోతారు. ఒకవేళ ఆ అమ్మాయి కన్య కాదు అని తెలిస్తే ఆ అమ్మాయిపై వ్యభిచారిగా ముద్ర వేసి నమ్మక ద్రోహులుగా అందరి ముందు అవమానిస్తారట. అక్కడి అమ్మాయిలకు అసలు ప్రేమించే హక్కు లేదు. పొరపాటున ప్రేమించిన పెళ్లి చేసుకోలేరు. ఎందుకంటే చేసుకోవడానికి అక్కడ ఎవరూ ఒప్పుకోరు. బల్గేరియా ప్రభుత్వానికి అమ్మాయిలపై అంత నీచంగా ప్రవర్తిస్తున్న ఆ తెగపై చర్యలు తీసుకోమని ఎన్నోసార్లు చాలా మంది మానవతావాదులు విన్నవించుకున్నా ఫలితం లేదు. స్త్రీనే ఒక అంగడి వస్తువు అయితే అది సమాజం కాదు, రాక్షస రాజ్యం. స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుతుందో ఆ సమాజం అభివృద్ధి చెందినట్లు లెక్క. ఈ ప్రపంచంలో స్త్రీలపై జరుగుతున్న ఇలాంటి ఆకృత్యాలకు అక్కడ ఉన్న ఆయా ప్రభుత్వాలు గట్టిగా చర్యలు తీసుకొని స్త్రీల సంరక్షణకు కట్టుబడి ఉండాలని ఆశిద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.